Hi friends, R V C scary నైట్స్కి స్వాగతం. ఇక్కడ వినే కథలు మనల్ని భయపెట్టడం కోసం రావు, మనలో దాగి ఉన్న భయాన్ని బయటకు తీసేందుకు వస్తాయి. ఒకసారి వినడం మొదలు పెడితే చివరికి వచ్చే వరకు ఆగలేరు. కానీ చివరికి వచ్చేదాకా రాత్రి నిద్రపోవడం కష్టమవుతుంది. అన్నీ సిద్ధంగా ఉంటే లోతుగా ఊపిరి పీల్చుకోండి. ఎందుకంటే ఇప్పటి నుంచి మీరు భయాన్ని వింటున్నారు కాదు, భయం మీ వెంట వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ మీకు అర్థం అవ్వాలంటే ముందులో అప్లోడ్ చేసిన ఎపిసోడ్ వన్ చూసి రండి. ఎపిసోడ్ టూకి స్వాగతం. అంధకారం మొత్తం లైబ్రరీని కప్పివేసిన తర్వాత ఆ క్షణంలో అసలైన భయం మొదలైంది. ముగ్గురు అబ్బాయిలు, Archana, నలుగురు ఊపిరి కూడా బిగబట్టి నిలబడిపోయారు. చుట్టూ చీకటి అంతగా పెరిగిపోయింది కాబట్టి వాళ్ళ టార్చులు ఒక్కసారిగా వెలగడం ఆగిపోయింది. కేవలం ఆ చిన్నారి కళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఎర్ర వెలుగు మాత్రమే మెరుస్తూ ఉంది. ఆ శాంతమైన నిశ్శబ్దంలో ఆ కాంతి మెరవడం కూడా భయాన్ని మరింతగా పెంచుతుంది. Archana వణుకుతూ రవిని చేతితో పట్టుకుంది. Ravi చెయ్యి చెమటతో పూర్తిగా తడిచిపోయింది. ఆ చెమటలో కూడా ఏదో వింత పుల్లటి వాసన వచ్చింది. అది వాళ్ళ భయంతో వచ్చిందా లేక చుట్టూ ఇంకేదైనా ఉందా అని అనుమానం వాళ్ళ గుండెల్లో దడ పుట్టించింది. ఎర్ర కాంతి వెలుగు నెమ్మదిగా వాళ్ళ దగ్గరికి వస్తుండటంతో నలుగురు వెనక్కి వెళ్ళాలని ప్రయత్నించారు. కానీ పుస్తకాలు ర్యాక్లో స్వయంగా కదిలి వాళ్ళ దారిని మూసేశాయి. లైబ్రరీలో ఒక్కసారిగా చల్లటి గాలి దూసుకొచ్చింది. ఆ గాలి తాకిన వెంటనే వాళ్ళ చేతుల మీద, మెడ మీద మంచు నీళ్లు పడినట్లు చల్లదనం అనిపించింది. అలాగే పొడవైన దుస్తులు, <clears throat> పాత కాగితాలు, బురదమట్టి వాసన ఒక్కసారిగా ముక్కులోకి వచ్చింది. అది చాలా తీవ్రమైనది, భరించలేని వాసన. సంజు సహాయం కోసం ఫోన్ వెలిగించడానికి ప్రయత్నించాడు. స్క్రీన్ మీద పగళ్ళు పడ్డాయి. హఠాత్తుగా స్క్రీన్ వెనక్కి వైపు రక్తం రాసినట్లుగా స్టే అని కనిపించింది. ఆ సమయంలో పిల్లలు నవ్వుతున్నట్లు, నవ్వు కూడా కేకలు అన్నట్లుగా అర్థం కాని చాలా భయంకరమైన శబ్దం వల్ల చెవులు దగ్గర తిరుగుతూ ఉంది. లైబ్రరీలో మధ్య ఉన్న పాత చెక్క టేబుల్ మీద ఏదో బరువైనది పడినట్లుగా గట్టిగా ధమ్ అనిపి అనిపించింది. పాత పెన్సిల్స్, పేపర్లు గాల్లోకి లేచాయి. పుస్తకాలు, పేజీలు పక్షులు ఎగురుతున్న తీరులో ఎగిరాయి. Ravi టార్చర్ మళ్ళీ కొట్టగానే అది వెలిగింది. కాంతి టేబుల్ మీద పడ్డ వెంటనే వాళ్ళు షాక్ అయ్యారు. టేబుల్ పై రక్తంతో తడిసిన పాత హాజర్ రిజిస్టర్ ఉంది. రిజిస్టర్ మొదటి పేజీలో క్లాస్ ఫోర్ మరణించిన స్టూడెంట్స్ అటెండెన్స్ అని రాసి ఉంది. రిజిస్టర్ మధ్యలో ఎర్ర దారంతో కట్టిన పేజీ నెమ్మదిగా తిరిగి ఒక పేరుపై ఆగింది. ఆ పేరు చూసిన వెంటనే Archana శరీరం వణికిపోయింది. నేహా. అవును, తలుపు వద్ద కనిపించింది అదే చిన్నారి. తర్వాత రిజిస్టర్ చివరి పేజీ స్వయంగా తెరుచుకుంది. అక్కడ టుడేస్ ఎంట్రీ అని కనిపించింది. రక్తం కొద్దిగా కదులుతున్నట్లుగా నలుగురి పేర్లు ఒక్కొక్కటిగా రాసుకుపోయాయి. Ravi, Archana, Shashi, Sanju.
Archana ఏడుస్తూ, మనం ఇంకా చనిపోలేదు కదా, మరి మన పేర్లు ఎందుకు అని అడిగింది. ఆ పాట పూర్తవ్వక ముందే లైబ్రరీ గోడల్ని బ్లాక్ బోర్డులుగా మారి చాక్తో you are next, you are next అని చాలా వేగంగా రాయడం మొదలైంది. చాక్ శబ్దం అంత ఘనంగా ఉంది కాబట్టి చెవులు పగిలిపోయేంతగా అనిపించింది. Ravi బయటికి వెళ్ళాలి అని కేక పెట్టి కారిడార్ వైపు పరిగెత్తాడు. మిగతా వారు వెంటనే పరిగెత్తారు. కానీ కారిడార్ ఇంకా భయంకరంగా ఉంది. అక్కడ పిల్లల నీడలు లైన్లుగా నిలబడి వాళ్ళని చూస్తున్నట్లుగా ఉన్నాయి. కానీ కళ్ళు లేవు, నల్ల బొట్లు మాత్రమే. వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే ఆ నీడలు గోడల్లో కలిసిపోయాయి. కారిడార్లో తీవ్రమైన పొడవైన వాసన ఉంది. Shashi జారిపడగా నేలపై అతుక్కున్న రక్తంపై చేయి పడింది. మొత్తం కారిడార్ రక్తంతో తడిసిపోయింది. వాళ్ళు నడిచిన చోటు పాదముద్రలు మిగిలాయి. వాళ్ళు ఒక Classroom తలుపు తెరిచి లోపల పరిగెత్తారు. గది లోపల పిల్లల డెస్కుల చుట్టూ వలయంలా అమర్చబడి ఉన్నాయి. ప్రతి డెస్క్ మీద పిల్లల బొమ్మలు కూర్చున్నాయి. అవి సాధారణ బొమ్మలు కాదు. కనురెప్పలు తెగిపోయాయి, నోళ్లు సూదులతో కుట్టిబడి ఉన్నాయి. Shashi ఒక బొమ్మకు చేయి తాకగా అది చనిపోయిన చర్మంలా అనిపించింది. ఆ దుర్వాసనతో Archana వాంతి చేస్తానని బయటకు వెళ్ళడానికి ప్రయత్నించింది. తలుపు స్వయంగా ధమ్మంటూ మూసుకుపోయింది. గదిలో చీకటి కమ్మేసింది. ఆ చీకటి టీచర్ చీకటిలో టీచర్ డెస్క్ మీద ఉన్న బెల్ స్వయంగా టన్ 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 అని మోగడం మొదలైంది. మోగింపు తర్వాత ప్రతిసారి వాళ్ళు వెనక్కి చిన్నారి శ్వాస వినిపించింది. ఎవరో నడుస్తున్న వల్లే అని చిన్నగా కానీ చాలా భయంకరంగా. అంతలో సంజు టార్చ్ వెలిగించాడు. గది మూలల్లో నే నేహా నిలబడి ఉంది. ఈసారి ఆమె ముఖం అరకు చిరిగిపోయి ఉంది. సగానికి చీలిపోయి ఉంది. దిగువ దవడ చీలిపోయి వేలాడుతున్నట్లు కనిపించింది. Archana వెనక్కి తగ్గుతుండగా నేహా చేతి పైకి ఎత్తింది. వెంటనే అన్ని బొమ్మలు తలలు వాళ్ళ వైపు తిరిగాయి. ఆ నల్లగా పొడవైన కళ్ళతో వాళ్ళని చూడడం మొదలుపెట్టాయి. మరొకసారి నేహా చేతిని నేలకు చాపగానే నేల పగిలిపోయినట్లు తిరిగి మధ్యలో ఖాళీ స్థలంలో పాత రికార్డు ప్లేయర్ బయటికి వచ్చింది. సూది మీద రక్తం ఉంది. చుట్టూ నల్ల జుట్టు చిక్కుగా ఉంది. ప్లేయర్ స్వయంగా ప్లే అయింది. ఏడుపు కాదు, నవ్వు కాదు, ఒక మాట మళ్ళీ మళ్ళీ వచ్చింది. Attendance, attendance, attendance. Shashi అరవబోతే నేహ అతని చెవి దగ్గరికి వచ్చి బిగ్గరగా హాజరు చెప్పు అని అరిచింది. ఆ క్షణంలో గదిలోన మరే మూల నుంచి ఇంకొక చిన్నారి నీడ బయటకు వచ్చింది. నేహా చెవిలో ఏదో చెప్పింది. అప్పుడు నేహ నవ్వుతూ నలుగురు వైపు చూసి ఇలా అంది, ఇక్కడ ఇంకొకరున్నారు, మీలో కాదు, కానీ మీ వెనక వస్తున్నాడు. అదే క్షణంలో వాళ్ళ వెనక నుండి ఎవరో బరు బిగ్గరగా ఊపిరి తీసుకున్న శబ్దం వినిపించింది. ఇంతటితో ఎపిసోడ్ టూ ముగియింది. ఎపిసోడ్ త్రీ కోసం వేచి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.
కథ నచ్చిందా? లైక్ చేయండి. మరింత భయంకరమైన కథలు వినాలంటే ఇప్పుడే షేర్ చేయండి. ఆర్వీసీ స్కేరీ నైట్స్కు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే రాత్రి మీ వెనక ఎవరో మెల్లగా చూస్తూ ఉంటే మరి మళ్ళీ మిమ్మల్ని పిలిచే కథలు.